హైదరాబాదులో పుట్టి బాలీవుడ్ని ఒంటి చేత్తో ఏలింది. రాజేష్ ఖన్నా, రిషి కపూర్, సంజయ్ దత్, సన్నీ డియోల్, అనిల్ కపూర్, జాకీ ష్రాఫ్, అమీర్ ఖాన్, మిథున్ చక్రవర్తి, గోవిందా, ఆదిత్య పంచోలి వంటి స్టార్ హీరోస్ అందరి సరసన నటించింది. ఏదైనా కొత్త మూవీ మొదలు పెట్టాలని అనుకుంటే మొదటిగా అందరికీ గుర్తుకొచ్చేది ఆమె. ఆమె డేట్స్ ఉన్నాయో లేదో కనుక్కొని ఆ తర్వాత మరో హీరోయిన్ దగ్గరకు వెళ్లేవారు. అంతలా బాలీవుడ్ని తన గుప్పెట్లో పెట్టుకుంది. కానీ ఆమె పేరు బాలీవుడ్లో వినిపించకుండా చేసుకుంది. ఆమెకున్న తలపొగరు, ఓవర్ యాటిట్యూడ్తో కెరియర్ను నాశనం చేసుకుంది. తన అందాన్ని అడవి కాచిన వెన్నెలలా చేసుకుంది. ఇంతకీ ఎవరామె? జాకీ ష్రాఫ్ నిజంగా కామాంధుడా? ఆ స్టార్ హీరోని చెంప చెల్లుమనిపించటంతోనే సినిమాలు ఆపేయాల్సి వచ్చిందా? Watch the story. మితిమీరిన ఆవేశం ఎప్పటికైనా డేంజరే అని ఈ హీరోయిన్ విషయంతో పూర్తిగా అర్థమైంది. ఆవేశంతో చేసిన ఓ పని వల్ల తన కెరీర్ తలకిందులైంది. టాప్ హీరోయిన్గా వెలుగు వెలిగిన ఆమె చివరకు వెండితెరపై అవకాశాల్లేక బుల్లితెరకు షిఫ్ట్ కావాల్సి వచ్చింది. ఆమె సిస్టర్ మాత్రం ఇప్పటికీ సినిమాల్లోకి రాణిస్తోంది. ఇంతకీ ఆ హీరోయిన్ మరెవరూ కాదు, ఫరానాజ్. ఆమె చెల్లెలు ఎవరో చెబితే మీరు ఆశ్చర్యపోతారు. ఆమె ఇంకెవరో కాదు, స్టార్ హీరోయిన్ టబు. ఫరా తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాదులోని ముస్లిం ఫ్యామిలీలో జమాల్ అలీ హష్మీ, రిజ్వానా దంపతులకు పుట్టింది. తల్లి రిజ్వానా స్కూల్ టీచర్, తండ్రి అలీ హష్కీ బిజినెస్ మ్యాన్. రిజ్వానా ప్రతీదీ సిస్టమాటిక్గా జరగాలని కోరుకునేది. హష్మీ ఏదైనా అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ పద్ధతి వల్ల ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఈ గొడవలు జరుగుతుండగానే రిజ్వానాకు టబు పుట్టింది. టబు పుట్టిన తర్వాత గొడవలు మరికాస్త పెరిగాయి. దీంతో జమాల్, రిజ్వానా పిల్లల చిన్నతనంలోనే విడాకులు తీసుకున్నారు. టబు అమ్మమ్మ, తాతయ్యల దగ్గర పెరిగింది. తాత మహ్మద్ అహ్సాన్ మ్యాథ్స్ ప్రొఫెసర్, అమ్మమ్మ ఇంగ్లీష్ లిటరేచర్ ప్రొఫెసర్గా పనిచేసేవారు. దీంతో మనవరాళ్లను బాగా చదివించి మంచి ఉద్యోగం లేదా తమలో ప్రొఫెసర్ని చేయాలని కోరుకున్నారు. అలా ఫరా, టబుల స్కూలింగ్ హైదరాబాదులోని సెయింట్ ఆన్స్ హై స్కూల్లో జరిగింది. బాలీవుడ్ స్టార్ హీరోయిన్ షబానా అజ్మీకి ఫరా, టబూలు మేనకోడళ్లు. దీంతో అక్కా చెల్లెళ్లు పంతొమ్మిది వందల ఎనభై మూడులో హైదరాబాదు నుంచి ముంబైకు షిఫ్ట్ అయ్యారు. షబానా అజ్మీని దగ్గర నుంచి చూసిన ఫరా తాను కూడా హీరోయిన్ అవ్వాలని డిసైడ్ అయింది. తన అత్త కోసం ఇళ్ల ముందు ఫ్యాన్స్ పడిగాపులు కాయటం, బర్త్డే వస్తే గేటు ముందు సందడి, ఇవన్నీ ఫరాకు బాగా నచ్చాయి. తన కోసం కూడా అలాగే వెయిట్ చేసేలా సినిమాల్లో యాక్ట్ చేయాలని ఫిక్స్ అయింది.
అలా మేనత్త ఇన్స్పిరేషన్తో యాక్టింగ్పై ఇంట్రెస్ట్ పెంచుకుంది. జస్ట్ పదహారేళ్లకే యాక్టింగ్లో మెళకువలు నేర్చుకుంది. టీవీలో సినిమాలు చూసి అందులో ఎవరెవరు ఎలా యాక్ట్ చేస్తున్నారో వారిని ఇమిటేట్ చేస్తూ అద్దంలో తనను తాను చూసుకుంటూ యాక్టింగ్ చేసేది. అది వాళ్ళ మేనత్త చెప్పిన టెక్నిక్ అని, అద్దంలో మనల్ని మనం చూసుకొని ఎక్స్ప్రెషన్స్ పెడితే ఇంకా బెటర్గా ఎలా చేయాలో అర్థమవుతుందని ఓ ఇంటర్వ్యూలో చెప్పింది Farah. Farah interest and passion చూసిన షబానా ఆమెను కూడా షూటింగుకు తీసుకుని వెళ్లేది. అలా ఫరాను చూసిన కొందరు డైరెక్టర్లు బాలీవుడ్కి మరో హీరోయిన్ దొరికేసిందని చెప్పటంతో తాను కూడా హీరోయిన్ అయిపోతా అని సంబరపడిపోయింది. కానీ అంత ఈజీగా ఏమీ తనకు హీరోయిన్ ఛాన్స్ ఏం రాలేదు. హీరోయిన్ ఛాన్సుల కోసం ఆడిషన్స్ ఇవ్వటం, రావటం చేసేది. ఫైనల్గా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఫాస్లే అనే సినిమాతో బాలీవుడ్లో అడుగుపెట్టింది. ఈ సినిమాను యశ్ చోప్రా తీశారు. హీరోగా మహేంద్ర కపూర్ కొడుకు రోహన్ కపూర్ యాక్ట్ చేశాడు. అప్పుడామె వయసు పదిహేడేళ్లు మాత్రమే. ఈ సినిమా డిజాస్టర్ అయినా తన అందానికి, టాలెంట్కు ముగ్ధులైన దర్శక నిర్మాతలు ఆమెకు మరిన్ని ఛాన్సులు ఇచ్చారు. డైరెక్టర్స్, ప్రొడ్యూసర్ల నమ్మకం వమ్ము కానివ్వలేదు. ఫస్ట్ సినిమా తుస్సుమన్నా తర్వాత ఏ సినిమా చేసినా super duper hit. Maarte Dum Tak, Naseeb Apna Apna, Love eighty six, Imaandar, Veeru Dada, Dil Jala, Baap Numbri Beta Das Numbri ఇలా వరుస పెట్టి ఎన్నో హిట్ సినిమాలు చేసింది. బాలీవుడ్లో హీరోయిన్ అంటే ఫరా అన్నట్టు తన పేరు మారుమోగిపోయింది. రాజేష్ ఖన్నా, ధర్మేంద్ర, సంజయ్ దత్, అమీర్ ఖాన్ వంటి స్టార్ హీరోలు సైతం ఫరా డేట్స్ కోసం వెయిట్ చేశారంటే అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్లో ఫరాకి క్రేజ్ ఉండేదో. ఇదిలా ఉంటే ఫరాకు ముక్కు మీద కోపం అనేకంటే కాస్త యాటిట్యూడ్ ఎక్కువ అని చెబితే బాగుంటుందేమో. తను ఏమనుకుంటుందో అది జరిగి తీరాల్సిందే. అది ఎట్టి పరిస్థితుల్లోనైనా జరగకపోతే అస్సలు ఊరుకునేది కాదు. ఇల్లు పీకి పందిరేసేది. అసలు ఫరా మెంటాలిటీ ఎలాంటిదో క్లియర్గా తెలియాలంటే తన చిన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్ గురించి చెప్పాలి. ఓసారి ఇంట్లో గొడవ పడ్డప్పుడు ఆవేశంతో చేయి కోసుకుంది ఫరా. అలా అని చనిపోవాలని ప్రయత్నించలేదు. కాకపోతే తన కోపాన్ని, బాధను అలా బయటపెట్టింది. తన బాధ ఇంట్లో వాళ్లకు అర్థమవ్వాలనే అలాంటి పని చేసినట్టు తను ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. అంతేకాదు, ఈ ఆవేశం తర్వాత కూడా అలాగే కంటిన్యూ అయింది కూడా. ఇంట్లో మనకు నచ్చినట్టు మనం చెప్పిందే జరుగుతుంది. కానీ బయట అలా కాదు కదా. అందుకే షూటింగ్ స్పాట్లలో లైట్ బాయ్ నుంచి కెమెరామ్యాన్ వరకు అందరితోనూ చిన్న చిన్న గొడవలు ఉండేవట ఫరాతో. సెట్ బాయ్స్, కెమెరామ్యాన్, లైట్ బాయ్స్తో గొడవంటే ఎవరైనా సర్ది చెప్పగలరు. కానీ ఫరా మాత్రం స్టార్ హీరోస్తో సైతం గొడవలు పెట్టుకునేది. కసం వర్ధీకి సినిమాలో చుంకీ పాండేతో కలిసి నటించింది ఫరా. ఆ మూవీ షూటింగులో చుంకీ పాండే ఏదో జోక్ వేస్తే హీరోయిన్కి ఒళ్లంతా మండిపోయింది. ఆవేశం పట్టలేక అతడి చెంప చెల్లుమనిపించినట్టు అప్పట్లో బోలెడు వార్తలు వచ్చాయి.
అవి కేవలం వట్టి గాలి వార్తలు కాదు, నిజమే. చంకీ పాండేని ఫరానాజ్ కొట్టడంతో షూటింగ్ కొన్ని రోజులు ఆగిపోయింది. సారీ చెప్పాలని చంకీ పాండే పట్టుపట్టాడు. కానీ ఫరా నాజ్ చెప్పటానికి ఒప్పుకోలేదు. కాంట్రాక్టు ప్రకారం సినిమాను కంప్లీట్ చేశారు. కానీ ఆ తర్వాత సినిమా ప్రెస్ మీట్లకు కూడా ఇద్దరూ కలిసి కనిపించలేదు అని ఆ సినిమాకు పనిచేసిన వాళ్ళు చెప్పారు. ఈ గొడవ కాస్త బాలీవుడ్ మొత్తాన్ని పాకేసింది. సరిగ్గా అదే ఏడాది ఫరా హీరోయిన్గా యాక్ట్ చేసిన రఖ్వాలా సినిమా బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయింది. అప్పట్లో ఫరాకు ధీటుగా మంచి పోటీ ఇస్తూ అప్పుడప్పుడే స్టార్ హీరోయిన్గా మారుతున్నారు మాధురి దీక్షిత్. ఇక సినిమా బోర్లా పడటంతో మాధురి దీక్షిత్ని హీరోయిన్గా తీసుకొని ఉండి ఉంటే సినిమా హిట్ అయ్యేదని తనకు తెలిసిన వాళ్ళందరి దగ్గర ఫీల్ అయ్యేవాడట అనిల్ కపూర్. ఈ విషయం ఆ నోటా ఈ నోటా పడి చివరికి ఫరా చెవిలో కూడా వార్త పడిందట. అంతే, ఫైర్ అయిపోయింది. ఇక ఇంటి నుంచి డైరెక్టుగా అనిల్ కపూర్ ఇంటికి వెళ్లిపోయింది ఫరా. నీ వల్లే సినిమా ఫ్లాప్ అయింది. నీ పక్కన మాధురి దీక్షిత్ని కాదు కదా, హాలీవుడ్ నుంచి హీరోయిన్ని తెచ్చినా, ప్రపంచ సుందరిని తీసుకొచ్చి నిలబెట్టినా సినిమా ఆడదు. ముందు నువ్వు యాక్టింగ్ నేర్చుకో, మళ్ళీ నా గురించి కానీ నా యాక్టింగ్ గురించి కానీ మాట్లాడితే మర్యాదగా ఉండదు అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది ఫరా. ఇది కాస్త అప్పటి బాలీవుడ్ న్యూస్ ఛానల్స్లో తెగ వైరల్ చేసింది. ఇలా వరుస వివాదాలతో ఫరాపై నెగిటివిటీ పెరిగింది. అది నెమ్మదిగా తన ఇమేజ్ను దెబ్బతీసింది. అయినా సరే తన యాటిట్యూడ్ ఏమాత్రం తగ్గించుకోలేదు ఫరా. ఇదిలా ఉండగా జాకీ ష్రాఫ్, ఫరా దిల్జాలా సినిమా షూటింగ్ కోసం మారిషస్ వెళ్లారు. ఇది ఒక crime డ్రామా సినిమా. ఇందులో తనూజ, డానీ డెంజోంగ్పా కూడా యాక్ట్ చేశారు. ఆ సినిమా షూటింగ్ చూడటం కోసం టబు అక్క ఫరాతో కలిసి షూటింగ్ లొకేషన్కు వెళ్లేది. ఇక ఈ సినిమా అయిపోయాక నటుడు డానీ డెంజోంగ్పా ఓ పార్టీ ఇచ్చాడు. దానికి ఫరా టబును తీసుకొని వెళ్ళింది. అందరితో కలిసి పార్టీని ఎంజాయ్ చేసిన ఫరా ఫుల్గా తాగి పడిపోయింది. టబు భయపడి అక్కను తీసుకెళ్లటానికి ట్రై చేస్తుండగా జాకీ ష్రాఫ్ మద్యం మత్తులో టబును రేప్ చేయటానికి ట్రై చేశాడట. లైంగికంగా వేధిస్తూ ఇబ్బంది పెట్టాడట. అంతలోనే డేనీ డెంగ్సోపా చూసి వెంటనే టబూని అక్కడ్నుంచి తీసుకొని వెళ్లిపోయారట. ఈ విషయం కొన్నాళ్లు బయటకు తెలియకపోయినా చెల్లికి జరిగిన అన్యాయాన్ని తట్టుకోలేక ఫరా జాకీ ష్రాఫ్ను నిలదీసినట్టు వార్తలు వచ్చాయి. అందుకే బాలీవుడ్లో అందరి సరసన నటించిన టబు ఇప్పటివరకు జాకీ ష్రాఫ్తో నటించలేదట. కనీసం అతిథి పాత్రగా ఉన్నా సరే జాకీ ష్రాఫ్తో యాక్ట్ చేయనని ముందే చెప్పేస్తుందట టబు. ఇక చెల్లికి జరిగిన అన్యాయంపై ప్రెస్ మీట్ పెట్టి మరీ జాకీ పరువు తీసేసింది ఫరా. ఇలా వరుస పెట్టి స్టార్స్తో గొడవ పెట్టుకోవటంతో నెమ్మదిగా అవకాశాలు తగ్గాయి ఫరాకి. ఇక పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఫరా రెజ్లింగ్ లెజెండ్ దారాసింగ్ కుమారుడు విందు దారాసింగ్ను పెళ్లాడింది.
పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వీరి పెళ్లి జరగ్గా దాదాపు పదేళ్ల తర్వాత అంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో కొడుకు పుట్టాడు. కానీ ఫరా విపరీతమైన డామినేషన్ యాటిట్యూడ్ కారణంగా భార్యాభర్తల మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి. గొడవలు కాస్త పెద్దవి కావటంతో ఇద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. ఇక విడాకులు తీసుకున్న ఏడాదే యాక్టర్ సుమిత్ సైగల్ను రెండో పెళ్లి చేసుకుంది. ఆయన కూడా ఇది రెండో పెళ్లే. అయితే పిల్లలు వద్దనుకుని అగ్రిమెంట్ చేసుకున్నాకే వీరిద్దరూ వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టారు. ఇక ఫరా తెలుగులో ఒంటరి పోరాటం, విజేత విక్రమ్ సినిమాలు చేసింది. ఫరా గొడవల కారణంగా ఇరవై ఏళ్లుగా సినిమాలకు దూరంగా ఉంటోంది. మధ్యలో బుల్లితెరపై సీరియల్స్ చేసింది. అక్కడ కూడా గొడవలు మొదలు కావటంతో వాటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టేసింది. ప్రస్తుతం హౌస్ వైఫ్గా ఉంటూ లైఫ్ని లీడ్ చేస్తోంది. టర్మ్స్ అన్నీ బాగా ఉండి ఉంటే స్టార్ హీరోయిన్ ఫరా అని ఒక రేంజ్ ఎలివేషన్ ఉండేది. కానీ ఓవర్ యాటిట్యూడ్తో మొత్తం లైఫ్ని స్పాయిల్ చేసుకుంది ఫరా. మరి ఫరా గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.